ఇంక తిను తిను తిను, కుమ్ము కుమ్ము, కుమ్ముడే కుమ్ముడు.
నేను అన్నీ చేసిన దాన్ని కుమ్మినా పర్వాలేదు, నువ్వేం చేయకుండా కుమ్మేస్తున్నావు కదా.
సరేలే, నువ్వు కష్టజీవివి, నేను కష్టజీవిని కాదు, సుకుమారిని.
సుకుమారు పాపం. చా చూడు, నాది నీది ఒకేలాగే ఉంది.
ఇప్పుడు ఆనందమా? హ్యాపీనా? ఇప్పుడు హ్యాపీగా వండిందండి ఈరోజు చేపల ఫ్రై, చేపల పులుసు రెండు వండింది. ఒక నిమ్మకాయ, మా కనకం భాషలో దీన్ని ఏమంటారంటే నిమ్మకాయ చెక్క అంటారు.
ఎందుకో తెలుసండి,
నా భాషలో నిమ్మ.
మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళండి, అబ్బా అది ఉల్లి గొజ్జు ఉంది, ఏమి బాగాలేదు, రుచి పచ్చి ఏమీ లేదండి, ఉప్పు కారం తప్పంటే వీడు అయ్యో అని గుటకలు మింగేసి ఎనిమిది ముక్కలు ఆరు ముక్కలు నాలుగు ముక్కలు వేసేసిందండి మా చెల్లెలు.
ఏదైనా సరే మీ చెల్లెలు వంట సూపర్, అద్భుతం. అట్లానే నీ వంట నేను తక్కువేం చేయను. ఆ రోజు నాకు టేస్ట్ అనిపించింది, ఈ రోజు నీ వంట టేస్ట్ అనిపిస్తుంది. అంటే ఫస్ట్ టైంగా మీ చెల్లెల కూర తినడం. అప్పుడు బాగా ఆ టైంకి నాకు పుల్ల పుల్లగా
నువ్వు ఎప్పుడు తినలేదు కదా చేపల కూర అసలు, అదే ఫస్ట్ టైం అయి ఉంటుంది.
తిన్న, ఎక్కువ తిన్న చేపల కూర ఎప్పుడో ఒకసారి తింటా. చికెనే ఎక్కువ తింటాం మేము. ఇంకా మిగతా మేము చికెన్ ఎక్కువ తింటాం.
చికెన్ అసలు ఎక్కువ తినకూడదంట,
ఇక మిగతా కూరలు తక్కువే, ఎప్పుడన్నా ఒకసారి మటన్లు ఇవన్నీ.
ములగా కలుపు ఇక ముడి దీంట్లో. రాకేష్ మాస్టర్కి ఫుడ్ రుణం ఉన్నదండి, ఈడికి రుణం ఉన్నది, అంతే అండి, ఒకటే మంత్రం. రుసిపోయేవాడండి రాకేష్ మాస్టర్ ఇలా వండితే.
ఆయనకి తిండి అంటే చాలా ఇష్టం.
పెట్టక ముందు పిల్లలు అవి ఎవరు పెట్టలేరండి పాపం వాళ్ళకి. డైరెక్ట్గా చెప్పేసి చూడండి, ఇది నా అమ్మ, మా అమ్మ జేబు చూడదు, వాళ్ళిద్దరు జేబు చూ చూసేవారని చెప్పేవాడు. బెలేసేసి నా దగ్గర డబ్బులన్నీ తినేసేవాడు. నా దగ్గర ఎలా బెలేయాలో తెలుసండి ఆయనకి. వీడికి కూడా అంతేనండి, పూలు ఎలా చేయాలా, మాట్లాడేటప్పుడు డబ్బులు లేనివాడు ఎలా మాట్లాడాలో తెలుసండి వీడికి.
లేకపోతే కనుక మాట ఏంది అస్సలు, గెట్ అవుట్ అంటది. బాగుంది కూర, బాగుంది.
సూపర్.
మా కనకం మొన్న తలకాయ కూర వండలా సరిగ్గా, ఈరోజు చేపల కూర బాగుండింది.
అంతకుముందు మింగినప్పుడు అప్పుడు చెప్పు మరి, అది ఎక్కువ వేసానండి, పాలు తక్కువ వేసానండి, అంతే తేడా. గ్రేవీ వేసుకుంటావు ఏమన్నా?
గ్రేవా? హాయ్.
ఏది గ్రేవీ ఏది?
ఏది గ్రేవీ ఏదంటే దాంట్లో తీసినావుగా, ఓ చిన్న గిన్నెలో తీ
ఇదిగో చిన్న గిన్నె తీసా, అంతే మూడు ముక్కలే కదా.
గ్రేవీ.
ముళ్ళు జాగ్రత్త,
ఉమ్.
చప్పలించాలి, చప్పలింతే ముళ్ళు తెలిసిపోతుంది.
నిమ్మకాయ పిండుకో, బాగుంది. నిమ్మకాయ పిండుకో.
నిమ్మకాయ చక్క పైన పిండా
నువ్వు పిండుకోలేదా? నిమ్మకాయ పిండుకో, బాగుంది నిజంగా.
చూసాను అన్నాను. ఊరే అంట పేరు.
ఉల్లిపాయ తింటే చాలా మంచిది ఆరోగ్యానికి.
పొద్దుట ఉల్లి ముక్క తింటే కొన్ని జబ్బులకి రైట్ అంట.
ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంట. తల్లిని మించిందంట ఉల్లి.
చిన్నపిల్లలు కానీ మనకు కానీ ఫుల్ జ్వరం వచ్చేస్తే గమ్మున హాస్పిటల్కి వెళ్ళకుండా ముందు ఉల్లిపాయ కుమ్మేసుకుని పెద్దోళ్ళకంటే గజ్జలోని, చిన్నపిల్లలకేమో చేతి కింద సంకలోని పెట్టాలంట.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అప్పుడు హాస్పిటల్కి వెళ్తే మనకు తగ్గిపోతుంది. కాకపోతే ఇప్పుడు దొంగ జ్వరాలు వస్తున్నాయి, వాటికి ఏం పని చేయవు, వెళ్ళిపోవాలి గమ్మున.
ఉమ్. ఇప్పుడు వర్షాకాలం జ్వరాలు ఎక్కువ.
ఎప్పుడో నెల నుంచే ఉన్నా హైదరాబాద్ నుంచి సీతానగరంలో కూడా.
ఉమ్.
ఆవిడ పాపం ఏ రోజు మెసేజ్ పెట్టేవారు నాకు,
నేను రోజు వర్షంలో తడుస్తూనే ఉన్నా. ఈరోజు అందుకే కొంచెం ఒళ్ళు నొప్పులు ఉన్నాయి.
సీతానగరం.
ఉమ్,
ఆవిడ ఏ రోజు నాకు మెసేజ్ పెట్టేవారు ఓనర్ పాపం లేడీ.
ఉమ్, ఉమ్,
అయితే ఏదో పెట్టాడు కానీ ఉప్పు ఆవిడ ఎలా పెట్టుకున్నారు, ఆవిడ మంచిది కాదు, ఆవిడ ప్యాంట్లు వేసుకుంటుంది అంటే నువ్వెవడో చెప్పడానికి తిడితే అప్పటికప్పుడు నేను వెళ్ళిపోయి కేసు వేసాను.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు ఎవరో ఒరిజినల్ పేరు చెప్పేశాడు.
ఉమ్,
వాళ్ళు తింటారా నువ్వు తింటావా, ఇచ్చినోడు నువ్వు, తిట్టిందని నువ్వు కాబట్టి నువ్వే తింటావు లంజా కూడా.
ఉమ్,
ఇంకొకసారి ఇద్దరిని ఎవరు తిట్టినా సరే మేము కూర్చుంటా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి ఇప్పటికి వేయలేవు. అలాగా నాకు చల్లకి మర్చిపోయి నాకు పెట్టు, అక్కడ పెడితే తీసేస్తున్నారు,
ఉమ్, ఉమ్,
ఏదైనా చూసేస్తున్నారమ్మా.
ఉమ్. నువ్వు ఫోన్ ఎందుకు ఇస్తున్నావు అందరికి?
నేను ఫోన్ ఇవ్వకపోయినా పెట్టుకుంటే లాగేస్తున్నారు గమని.
ఉమ్,
అంతే లాగి పెట్టావనుకో నేను టచ్ చేస్తేనే కానీ ఇవ్వ ఇవ్వను కదా వాళ్ళకి.
ఉమ్,
తీసుకున్నా వాళ్ళు ఏం చేయలేరు ఇంకా.
ఉమ్.
లాగి పెట్టమ్మా.
ఓకే.
బాగుందా ఫ్రై?
లాక్ పెట్టినా ఎవరికి చూపించకూడదు నువ్వు.
ఎవరికి చూపాను
చూపితే తెలిసిపోద్ది.
తెలుసు.
బాగుంది చేప, బాగుంది.
వండటం బాలేదా? మరి నీకు నీ మాట అలాగే ఉంది.
బాగుందంటే
మరి చేప బాగుందంట.
కాదు కనుక చేప పీస్ కూడా బాగుంది, బాగా కట్ చేసిండు, దాన్ని వండడం కూడా బాగుంది అంటున్నా. చిన్న చేప తీసుకోకుండా పెద్ద చేప తీసుకున్నావు, బాగా తీసుకున్నావు.
ఎప్పుడూ అంతే తీసుకుంటే రెండు నెలలకి మూడు నెలలకి చేప తక్కువ. నేను ఇవాళ విన్నాను వాడు చెప్పడం, చికెను మటను ఇది వద్దు, ఫిష్ తినండి మంచిది, నలభై దాటిన వాళ్ళకి యాభై దాటిన వాళ్ళకి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓహో, ఎవరు చెప్పింది?
ఈయన మంచి సాయిని.
ఆయన చెప్పినందుకు తెచ్చుకున్నావా? మరి నా కోసం తెచ్చినా అని ఎందుకు అబద్ధాలు ఆడినావు?
అవును. చా నీ కోసం నేను ఎప్పుడు అబద్ధం ఆడలేదు. నా కోసం అంటే నువ్వు ఓవర్ యాక్షన్ చేసావు వీడియోలోని, నా కోసం తెచ్చింది అని.
నేను ఓవర్ యాక్షన్ చేసిన.
మరి అవును, నువ్వు ఓవర్ యాక్షన్ చేసావు.
నేను నిజంగా నా కోసం తెచ్చినావు అనుకున్నా నేను.
అబ్బా
ముళ్ళు ఏం లేవులే దీంట్లో.
పెద్ద చేపలు ఉండవమ్మా, మనం కక్కుర్తి పడకుండా మనం తెచ్చుకుంటే రెండు నెలలకైనా ఒక నెలకైనా పెద్ద చేపలు తెచ్చుకుంటే మనకేం చిన్న చిన్న చేపలు అన్ని ముళ్ళు
ఉమ్, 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 ఆ,
జాగ్రత్తగా తీసుకో, పగలకుండా ముక్క.
ఉమ్.
ఉల్లిపాయ కూడా వేసుకున్నాను నేను. ఇప్పుడు పులుసు అండి, ఇందాకనేమో ఫ్రై, ఇప్పుడు పులుసు. అమ్మో మామిడికాయ వేసుకుంటే చాలా బాగుంటుందండి.
నిన్న
మా అల్లుడికి మామిడికాయ అంటే ఎంత ఇష్టం, ప్రతి ఏ రోజు మామిడికాయ, పప్పు మామిడికాయ, పప్పు అన్నం, చేపల పులుసు మామిడికాయ.
అదే చేపల పులుసులో కూడా మామిడికాయ వేస్తారా?
మామిడికాయ బాగుంటుంది, చేపల పులుసు మా కాంబినేషన్ చాలా బాగుంటుంది.
నేను తినలేదు అయితే.
దాంట్లో ఇంక చింతపండు వేయకూడదు, పుట్టి ఒక మామిడికాయ చెక్క బద్ద బద్దల కింద కోసి వేసేయాలి, దానికి దాన్ని రసం దిగి బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సూపర్ ఉందండి.
ముళ్ళు ఉన్నాయి కనుక సన్న సన్నగా ఉన్నాయి.
తీసుకో నెమ్మదిగా. నేను చెప్పాను కదా ముళ్ళు ఉంటాయని, పెద్దది ఉంటేనే చిన్న దాంట్లో ఓ దాంట్లో ఉంటుంది.
ఉమ్. నువ్వు అడగాల్సింది ముళ్ళు లేని చేప ఇవ్వండి.
చా నీకు నాకు ముళ్ళేం చేప ఉండదు అక్కడ.
ఉమ్. ముళ్ళు లేని చేప ఉంటుంది కనుక ఉంటుందంటే నువ్వు ఊహు అంటావు.
ఫోన్లో వెళ్తాయి అడుగు నువ్వు ఈసారి ముళ్ళేం చేప
నేను వచ్చేవాడిని కానీ పడుకొని ఉన్నా, లేకపోతే నేను లేచి ఉండి ఉంటే నీతో పాటు నేను వచ్చేవాడిని, అడిగేవాడిని.
అంటే నేను పదిసార్లు చేశాను.
పది సార్లు ఏం చేయలేదులే, యాక్షన్ చేయకు.
చూడు దాంట్లో పక్కన ప్యాకెట్లో పడుతుంది.
ఆరు సార్లు చేసినావు.
గొడుగు పట్టుకెళ్ళాను, వెళ్ళని చెప్పి రాలేదు. వచ్చేటప్పుడు మాత్రం కుంభవర్షం. అమ్మయ్య తెచ్చుకున్నాను పర్వాలేదు అనుకున్నా.
ఉల్లి- ఉల్లిపాయ కూడా వేసినావు దాంట్లో, గడ్డ గడ్డ అంత పెద్ద గడ్డ వేసినావు.
నాకు ఇష్టం అది తినటానికి. ఇంకేం చేసుకుంటారు?
ఇంత బాగా ఉల్లిగడ్డ వేసింది దాంట్లో. అంటే ఆమెకు నచ్చింది రండి. నేను చూడడం షాక్ అవుతున్నా. చాలా షార్ప్గా ఉన్నాయి ముళ్ళులు.
ముక్క నవలాలి, నవ్వితే ముళ్ళుంటే తెలుస్తుంది. చిన్నప్పుడు మా పిల్ల పెద్ద ముక్క ముక్క తినేసేది.
ఉమ్,
మా అమ్మగారు నువ్వు తిని ఎదవ, దానికి ఏం పర్లేదు చిన్నది అది అనేవారు.
ఉమ్,
అది ఎలా అంటే అనేస్తుంది, ఎలా పెడితే మళ్ళీ అనేస్తుంది. దాన్ని కంటికి రెప్పలా చూసుకున్నాను, దాన్ని ఎవరు ముద్దు పెట్టుకుని వచ్చేదని కాదు.
ఉమ్,
అలాంటి ఎదవ ఇవాళ ఫోన్ చేయటం మానేస్తారు. ఇగురు కూడా వండుతారు, ఇగురు కూడా బాగుంటుంది.
ఉమ్.
తలకాయలో ఒక ముళ్ళు ఉండదు,
తలకాయల ముళ్ళు ఎందుకు ఉంటుంది?
ఉండదు అదే అంటున్నాం.
ఉమ్,
అందుకే చిన్నప్పటి నుంచి తలకాయ అంటే ఇష్టం నాకు.
ఉహుం,
మా అమ్మగారు ముందు ప్లేట్ తెచ్చుకో తలకాయ పక్క తీసేసారు.
ఉమ్.
ఏంటంటే అందరి మీద పని నేను బాగా చేసేదాన్ని,
ముళ్ళులు చాలా షార్ప్గా ఉన్నాయి.
అందుకు ఇష్టం.
ఉమ్,
కానీ వాళ్ళు పని పనికి బద్ధకం, తిండికి మాత్రం ఫస్ట్ గిన్నెలు ఎత్తుకొచ్చేసారు.
ఉమ్, ఉమ్,
కానీ అందరం ఒకేసారి పెట్టేవారు మా అమ్మగారి భోజనం.
ఉమ్,
సంక్రాంతి వచ్చిందంటే ఎవరికి ఏ వెరైటీ ఆ వెరైటీ.
ఉమ్,
ఒకళ్ళు చీనా మిఠాయి, స్వీట్ లడ్డు, ఒకరికి మామూలు మిఠాయి, ఒకరు జడ్జు జంతికలు, ఒకరికేమో బూందీ, అలాగా
ఉమ్, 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 ఉహుం,
ఒకరికేమో చున్నుండలు, అలా అన్నీ ఉండేవారు.
ఉమ్,
వంద ఎకరాలు లీజులు చేసేవారు, సొంతం ఐదు ఎకరాలు.
ఉమ్, ఉహుం,
మా మా ఆరుగురు పెళ్ళిళ్ళు అయ్యే వరకు చేశారు.
ఉమ్,
ఎంతమంది వద్దన్నా సరే రెస్ట్ తీసుకుని అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినా అన్నా సరే చేసేవారు.
ఉమ్. అన్నం పెట్టారా నీకు?
పులుసు జాగ్రత్తగా పోసుకో, ముక్క తిరగకుండా వేసుకో.
ఓకే, ఇప్పుడు ఫ్రై పీస్ తిన్నానండి. ఇప్పుడు నెక్స్ట్ చేపల పులుసు తినబోతున్నా. ఫ్రై పీస్ బాగుండింది, సూపర్గా ఉంది టేస్ట్. ఇప్పుడు చింత పులుసు వేసి బాగుండింది, కలర్ఫుల్గా ఉంది కూర. ఇప్పుడు వేసుకొని తినబోతున్నా, ఎలా ఉందో చూద్దాం. బాగానే ఉంటుంది, ఎందుకంటే ఇంట్రెస్ట్గా ఉండింది ఈరోజు.
ఇది పులుసు, దీంట్లో ముక్క వేసుకో. ఒకటే ముక్క, రెండు ముక్కలు వేయకు.
ఒకటే వేసుకుంటాంలే, రెండేం వేసుకోంలే కానీ. ఓ కనకం కనకం, నువ్వు చెప్పినట్టే ముక్క తిరిగింది కనకం.
పెరుగుతుంది పెద్ద ముక్కలు కదా.
ఇదిగోండి ముక్క, పులుసులో ముక్క
అవును, వేసుకో, జాగ్రత్తగా తీసుకో. మామూలుగా తీసుకో, ముక్క వస్తుంది.
తీసుకున్నా, ఇదిగో.
కొంతమంది అంటారు చేపల కూర తింటే పెరుగు పోసుకోవద్దు అంటారు. ఎప్పుడు నేను మళ్ళీ దొండ పొట్లకాయ ఏప్పుడు చేస్తున్నప్పుడు ఆలు ఆమ్లెట్ తినకూడదు, చచ్చిపోతారు విషయం అంటారు పూర్వం. కానీ ఇప్పుడు అందరూ తినేస్తున్నారు. నేను కూడా తినేసాను, అనుకోకుండా తినేసాను. అయ్య బాబు కనక పెట్టేశాను అనుకున్న ముందే అది పెరిగిదే అని అని అన్నారు మా అమ్మగారు. మధ్య మధ్య నన్ను చూసుకుంటానే ఉన్నారు లేపి తెలుసా. అప్పట్లో అంటే చచ్చిపోరు అరగదని అంతే. రోజుకు రెండు గుడ్లు తినాలంట షుగర్ ఉన్నవాడు.
మరి నువ్వు ఒక గుడ్డు కూడా తినట్లేదు కదా కనకం.
ఒక వారం రోజులు తింటే దాన్ని అసలు ముట్టుకోను ఇంకా సిరాకు. అదే మరి ఫస్ట్ నేడు ఒక రోజు రెండు రోజులే, తర్వాత మళ్ళీ ఆడు ఏ వారానికి పది రోజులకు ముట్టుకుంటాడు. నువ్వు ఏ ఇరవై రోజులకు ముట్టుకుంటావు నీ పెళ్ళాన్ని.
బాగుంది పులుసు, సూపర్గా ఉంది,
ఎలా ఉంది ఇప్పుడు? దాని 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 పులుసు ఎలా ఉంది, నా పులుసు ఎలా ఉంది?
బాగుంది, సూపర్.
మరి అలా ఉండాలి.
ఇద్దరి వేరు వేరు, ఇద్దరి బాగున్నాయి.
మరి అదే మరి తంతాను. మరి నాటకం చెప్పి ఏది బాగున్నదో చెప్పు.
తక్కువ చేస్తే అస్సలు ఒప్పుకోదు.
ఇద్దరు ఇద్దరు అక్క చెల్లెమే కదా. నా టేస్ట్ ఎలా ఉంది, నా టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది, సూపర్ కేక. ఏం మసాలా వేసినావు దీంట్లో? చేపల మసాలా వేసినావా, మటన్ మసాలా వేసినావా?
బాగుండిందండి మంచిగా. చేపల పులుసు, చేపల పులుసుది మసాలా గిసాలా కారం అన్నీ బాగా వేసి వండింది.
అల్లం అండి, అల్లం తినమంటే పెసరట్టు తినేసి మింగేసి కూర్చున్నాడండి. అల్లం లేక లేకుండా కూడా అంత టేస్ట్ ఉన్నది. పుట్టి లవ్ మగ్గే మళ్ళీ దాంట్లో గసగసాలు కానీ ధనియాలు కానీ జీలకర్ర కానీ ఏమి లేవండి ఇంట్లో, అందుకే లేదు. బాగుందా? ముక్క వేసుకున్నావా సగం వేసుకున్నావా?
ముక్కేసుకున్నాగా.
ప్రత్యేకంగా చాలా
చాలులే
ఇరిగిపోయింది పెద్ద ముక్క. మంచి దాకా ఉండాలి దానికి
చాలులే, సాయంత్రం సాయంత్రం తిందాం కొంచెమే.
పులుసు. సాయంత్రం తిందిగానిలే ఉన్నది కదా. అయ్య బాబు ఏడు మా మండి చూసారా, సాయంత్రం కూడా దాయాలంట.
చాలు చాలు.
మరి ఇదంతా ఎవరు తింటారు? సాయంత్రానికి ఉంటుంది కదా.
ఏంది నువ్వు కొంచెం తిన్నావు?
నేను అంతే తింటా. ఇవాళ కొత్తగా అడుగుతున్నావంటే
పులుసు ఫ్రై రెండు ఉన్నాయి కదా, ఇప్పుడు రెండు తిన్నావా?
ఉన్నాను
రెండు కూరలు
ముక్క వేసుకున్నాను కదా, నాకు పెద్ద ముక్క.
కాదు, రెండు కూరలు వేసుకున్నావా?
రెండు కూరలు వేసుకోకుండా నీకు ఎలా రుచి చెప్పాను?
అదే నేను చూడలేదులే, నేను వీడియోలో చూసుకుంటా నిన్ను చూడలా.
ఆ వీడియోలో మింగేయటం ఇరవై నాలుగు గంటల్లో నువ్వు. నేను అలాగే ఫస్ట్లో అలాగే మింగిదానిలే, నాకు అయిపోయింది ఇంక ఛాన్స్. సంవత్సరంన్నర డబ్బులు లేకుండా చేసేది.
వీడియోలో పిచ్చి పట్టిందంటే ఆ పిచ్చి అంతే. ఇంకా నాకు వీడియోలో పిచ్చి పట్టిన దగ్గర నుంచి నిమిషం నిమిషం సెకండ్ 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 వీడియోలే.
ఇంకా డబ్బులు రాలేదు నీకు, డబ్బులు వచ్చి ఇంకా ఊగిపోతావు.
నాకు మెయిన్ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ పెరగాలని మంచి కోరిక ఉంది, కానీ అది పెరగట్లేదు ఎందుకో.
పైసా పైసాయే పరమాత్మ. ఇప్పుడు డబ్బులు వచ్చాక చూడు. కాదు అలా అలా తడి పొడి ఎందుకు తింటున్నావు?
చాలు
తీసేనా ఇంకా ఇంకా అన్నం పెట్టుకోవా?
తీసే, కడుపు నిండింది.
తింటాం ఎందుకు? కొట్టిన పడు కడుపు నిండా తినడానికే. చాలా మంది పెట్టి ఎడుతారు, అంత వేసుకుంటుంది ఇంత తీసుకున్నాక. అలా కాదు, వాళ్ళకి తిని కొన్ని నేను వేస్తాను. ఎందుకు మనం వాళ్ళకి పిలిచింది ఎందుకు, తిన్నది ఎందుకు? అలా ఉండాలి ఎవరు అయినా సరే.
ఈరోజు ఒళ్ళు నొప్పులు ఉన్నాయి, అందుకే తినలేకపోతున్నా.
అంటే ఇప్పుడు నేను తక్కువ తిన్నానని చెబుతున్నాడు, తక్కువ ఏమీ తినలేదు. ఫస్ట్ ఇంత పెట్టుకున్నాడు, మళ్ళీ ఎంత పెట్టుకున్నాడు, తిన్నాడు ఏంటి. ఇప్పుడు తినలేకపోతున్నాడు ఏంటంటే తినేసాక. అలా చూడు, నా వంక కాదు.
మా కనకం అంతే చెప్పొద్దులేండి, అవన్నీ పట్టించుకోకండి మీరు.
మరే
బాగుంది కూరలు అయితే సూపర్ అండి, సూపర్ సూపర్ బాగుంది.
సూపర్.
నాకు బాడీ పెయిన్స్ ఉన్నాయి.
చేపల కూర ఏంటో చూపించానండి వాడికి. అక్కడ ఇది వండిందండి బాబు మా చెల్లెలో. వాటర్ అంటే ఉల్లిగొజ్జుని, దాంట్లో నూనె లేదు, మసాలా లేదు, ఏమీ లేదండి.
లేదు లేదు, వాళ్ళ చెల్లెలు కూడా బాగుండిందండి అనకూడదు.
కొట్టానంటే ఇప్పుడు రెండు తిన్నా కింద దిగిపోతాయి వెనకాల నుంచి. ఏంటనుకుంటున్నావు అబద్ధం అడేవంటే?
కూర ఎవరు ఎలా ఉండరో తెలుసు. అది ఒకప్పుడు బాగానే ఉండేదండి, ఇప్పుడే వాళ్ళ కోళ్ళు ఉండిందంటండి, అందుకే అలా ఉంది.
సర్లేండి, కన కన కనకానికి కోపం లేండి, కొంచెం పట్టించుకోకండి మీరు అదంతా.
మరే
కూర అయితే బాగుందండి. కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయండి వర్షాల్లో తడిచి తడిచి.
బాబోయ్, మరి మాకు ఉన్నాయి.
ఇక కూర అయితే సూపర్ అండి. ఆ కనకం చాలా బాగుండింది. ఫస్ట్ టైం అండి కనకం చేత్తో చేపల పులుసు తింటాం.
నాకు మొన్నటి నుంచి ఓ మండిపోతుందండి అక్కడ. ఎంత బాగుంది అంటే ఓ గుటకలు మింగేస్తున్నాడండి. అదేమో ముక్క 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 అయ్యయ్యయ్య నాలుగు ముక్కలు వేసేసిందండి అది.
కనకం చేతి చేపల పులుసు వాళ్ళ ఇంట్లో, కనకం ఇంట్లో ఫస్ట్ టైం వండుకున్నాం, తింటున్నాం అండి. ఓకేనా? బాగుందండి చేపల పులుసు, చాలా అద్భుతంగా ఉండింది. మొన్న తలకాయ కూరే సరిగ్గా వండలా.
కొట్టానంటే రెండు మూడు సార్లు మింగేసావు. మొన్న వండింది నేను ఏం చెబుతున్నాడు, ఎక్కువ వేయమన్నామండి, వీడియో తీసుకుంటున్నాం కదంటే ఆడ ఇంత వేసేయండి ఎక్కువ, దానికి మసాలాలు ఎక్కువ వేయాలి. నేను మసాలా వేయకుండా వంద రూపాయల మసాలా వేసాను, అది కూడా చెప్పానండి. నాటకం చెప్తాను, నాటకం మింగేసాడు. అప్పుడు కూడా మింగేసాడు. నేను నాలుగు ముక్కలు వేసుకుంటానండి. నా ఇంట్లో ఉంటే కూర ఎవరికొకరికి వేస్తాను, వీడు వచ్చిన కానీ ఇంకెవరికి లేదండి. ఇంకా వీడియో తినేస్తున్నాడు రెండు పూటలని.
చెయ్యి చెయ్యి చూడండి ఇలా చాచిద్ది, కొట్టానంటే అంటది చూడండి.
మరి అవును కొట్టే ఉంటే అలాగే అన్నారు, మరి యాక్షన్ చేసినా ఉంటే సరిగ్గా ఉండాలి.
మా కనకాన్ని ఈరోజు కనకాన్ని కలవడం కోసం ఫ్యాన్ వస్తుందండి చాలా దూరం నుంచి,
అది ఎటువంటి వాడో తెలియదండి బాబోయ్. ఎక్కడో ఉప్పల్లో ఉన్నాడంట. మరి ఏం చేయను, ఒరిస్సా నుంచి వచ్చేస్తున్నానండి అంటున్నాడు. నేను జాబ్కి వస్తున్నానండి, మిమ్మల్ని చూసి వెళ్తానండి అంటున్నాడు.
ఒరిస్సా నుంచి కనకం కోసం.
ఏమోనండి మరి
ఎంత అభిమానం ఉంటే
ఇప్పుడు ఆ విషయం చెప్పడం నీకు అవసరమా?
చెప్ తప్పే ఉంది అసలు, తప్పు ఉందా దీంట్లో ఏమన్నా?
నీకు అవసరమా? నేనేమని చెప్పాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పాను కదా.
నేను ఇక్కడే ఉంటా, ఎక్కడికి పోతా, నిన్ను వదిలి ఎక్కడ పోతా, నేను చూసుకోవడానికేగా నేను వచ్చింది.
మరి మరి ఏదో ఇంతగా చెబుతున్నావు, ఏదో నా లవర్ వచ్చేసినట్టు, అలా లక్ష్మమ్మ కేకేసేసినట్టు అని నేను యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు, నాకు అర్థమైంది.
నేను యాక్టింగ్ చేయట్లా, చెప్తున్నా ఏమండి ఫ్యాను.
చా అందుకే నేను అర్థమయ్యేలా చెప్పాను వాళ్ళకి.
ఇప్పుడు నేనేమన్నా ఫ్యాన్ అన్నా ఏమన్నా
ఫ్యాన్ అవని ఏమవని నీకు అవసరమా ఇప్పుడు? అసలు అన్నం తింటే నీకు ఈ డైలాగ్ అవసరమా?
చెప్తున్నా? అయ్యో చెప్పకపోతే ఎట్లా చెప్ప, మనో అంతా మనోళ్ళు కదా వాళ్ళు, మనోళ్ళకి మనం చెప్పకపోతే ఎవరు చెప్తారు కనకం.
మరే అయ్యయ్యయ్య అవ్వ.
అదిగో ఫోన్, అదిగో ఫోన్ వస్తానే ఉందండి.
సరే తిను. నాకా
ఓకేనండి, బాయ్ అండి. ఫోన్ వస్తానే ఉంది.
నా నాదా ఎవరు అది చూడు, వైజాగ్ వచ్చేమో, వైజాగ్ వచ్చండి ఆపే వద్దు, అలా ముట్టుకోకు, ఇంకా అలా ఉంచు, మళ్ళీ వీడియో ఆగిపోతుంది కదా, కదపకో.
కనకం కనకం ఫ్యాన్ వచ్చిర్రు.
వైజాగ్ వచ్చేయినా తెలుస్తుంది, వద్దు అక్కర్లేదు, మాట్లాడు ఏం పర్లేదు.
సౌండ్ తగ్గిస్తున్నా కనకం, సౌండ్ తగ్గిస్తున్నా అంటే అంటే చాలు.
ఓహో మళ్ళీ ఎందుకు నువ్వు ఎందుకు ఆఫ్ చేసావంటే ఏం మాట్లాడావు ఆఫ్ చేసావు?
మరి ఇంకెందుకు అది మోగుతుంది, టైం వేస్ట్ దేనికని నేను ఆపా.
అయ్యో బాబయ్యో, మరి నాది ఆపాలి కదా.
నీది ఆపితే ఏడ కట్ అయిపోద్ది అని అక్కడ ఆల్రెడీ ఇది ఇది వెలుగుతుంది కదా, ఇక్కడ ఇక్కడ నొక్కినావు అంటే అది పడదు, అయినా టచ్ అవ్వదు. నాది టచ్ అవ్వద్దు, నీది అవ్వదు.
ఇన్ని ఇన్ని ఇంత ఏజ్ వచ్చిందో నాకు తెలియలేదు ఇప్పటికి.
నీకు ఇంత ఏజ్ వచ్చింది కానీ నువ్వు చదువుకోలేదు కదా చదువు.
నాటకం ఆడకే ఇంగ్లీష్ ఇప్పుడు నేను నేర్చుకుంటున్నాను. మరి నీతో పోటీకి చూడు, మిమ్మల్ని చిన్నతనం చేస్తున్నారు, మీకు నేర్పుతున్నాను అన్నారు ఆవిడ. ఇవాళ పెట్టలేదు ఎందుకో మరి, ఈ ఈ రోజు చేసేవారు ఆవిడ ఎందుకో చేయలేదు మరి.
ఇంకా నువ్వు ఇంగ్లీష్ నువ్వు ఇంగ్లీష్ నేర్చుకుంటే ఇంకా నన్ను ఇంగ్లీష్లో తిట్టడం మొదలు పెడతావు.
Super stupid idiot idiot.
Stupid idiot.
తర్వాత
మా అమ్మ కూడా ఈడియట్ అంటది.
ఆవిడేం చదివారు?
నాలుగో క్లాసా ఐదో క్లాసా చదివింది.
అయ్యయ్యా, నాలుగో క్లాస్ ఆవిడ ఈడియట్ అంటే మరి నేను తొమ్మిదో క్లాస్ చదివి నేనేం మాట్లాడాలి చెప్పండి?
నువ్వు ఎన్నో క్లాస్ చదివినావు నువ్వు?
నైన్త్.
ఓయమ్మ, నైన్త్ క్లాస్ చదివినాను.
మరి అందరూ టెం డిగ్రీలు ఇంటర్లో మనవలు కూతుళ్ళు అందరూ కూడా లాస్ట్ I ఐదో చెల్లెలు ఆరో చెల్లెలు డిగ్రీ.
ninth నైన్త్ చదివినాను.
మరి మా అక్కే ఐదు, అక్క పెళ్ళి అయిపోయింది, నన్ను ఆఫ్ చేసేసారండి. నేను సెవెంత్ డింకి.
పెద్ద పెద్ద కథే అయితే.
ఇప్పుడు మా పిల్ల అదే అంటే సెవెంత్ డింకి అయిందని డింకి అయినట్టు ఉండి అంటది మాట్లాడితే. ఏదో ఏం చేస్తుందో. వాళ్ళకి ఏమి లోటు ఉండలేదు, ఆస్తుంది, దేవుడిచ్చిన ఆరోగ్యం ఉంటే డబ్బులు ఉన్నాయి చూపించుకుంటారు, ఏం పర్వాలేదు. తల్లి ప్రేమ, దాన్ని తల్లి అక్కర్లేదు, పిన్నులు ఉంటే చాలు. నా పొట్టిది మొన్న వెళ్ళాం కదా, అది ఉంటే చాలు. రోజు ఫోన్ చేసేస్తున్నాడు దాన్ని చూసావా? అది అంటుంది రోజు ఫోన్, నువ్వు బెంగ ఉంటుందమ్మా ఫోన్ చేయి రోజు అంటే, లేదు రోజు చేస్తుంది రోజా అని చెబుతుంది. ఏమీ పర్వాలేదు, చూడకో తెలియాలి. మరి తల్లిని వదిలేసి ఆ పిన్ని ఫోన్ చేస్తుందా, పిన్నులు ఫోన్ చేస్తుందా? నువ్వెందుకు నా వంక బిర్రుమని చూస్తున్నావు, ఏదో సొంత కొడుకులేగా.
ఇప్పుడు ఎవరు అడిగిండ్రు నిన్ను?
ఇందాక ఎవరు అడిగారు, నువ్వు చెప్పావు ఎవడో వస్తున్నాడని, ఫ్యాన్స్ వస్తున్నాడని. చెప్పు ఒకసారి. ఇది అలాగే గుర్తొచ్చింది చెప్పాను.
చెప్పుకో, చెప్పు.
తప్పు కదండి, కన్న తల్లి కదా, కన్న తల్లి మంచైనా చెడ్డైనా తల్లి తల్లేనండి.
నీకు మంచి చదివితే చెడు.
నేను ఆ బిడ్డకు ఎవరిని కూడా పెళ్లి చేసుకోకుండా ఉన్నానండి. నేను ఇక్కడ నేను బోల్డ్ మంది సిటీకి వేస్తే నన్ను బోల్డ్ మంది చేసుకునే వాళ్ళు ఉన్నారు, కానీ నా నాకు నా మన ఇంట్లోకి వస్తుందా?
వర్షం అవుతుంది, వర్షం అవుతుంది, వర్షం అవుతుంది, మన ఇంటి పైన పడుతుంది.
నిజంగా వర్షం వస్తుంది ఓరుసుడు.
బట్టలు ఏమన్నా ఆరేసుకుంటే తీపో. కనకానికి కొంచెం అప్పుడప్పుడు పంచేది ఏమనుకోకండి.
తర్వాత నేను వీడియో వింటాను, నేను అప్పుడు వేసుకుంటాను. నేను మళ్ళీ
కనకం అప్పుడప్పుడు కోపం వస్తూ ఉంటుంది. తను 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 వండింది కాబట్టి కష్టపడి నేను కొంచెం కూడా పొగడకపోతే కోపం వచ్చింది. అంటే ఇంట్లో వాళ్ళు ఎంత కష్టపడుతున్నా కష్టపడ పడట్లేదు అని అంటే కోపం వచ్చింది కదా. అట్లా కనకానికి ఇంత కష్టపడి ఉండిందిగా, బావ బాగాలేదు బాగుండలేదు అని అంటే కోపం వచ్చింది కనకానికి. అందుకు కోపం వచ్చి రెచ్చిపోద్ది కనకం, అంతే, ఏం లేదు ఆడ. కూర బాగానే ఉండింది సీరియస్గా, కాకపోతే జోకులు వేస్తూ ఉంటాను నేను బాగాలేదని. అంటే జోకులు అంటే మరీ అంత జోకులు ఏం వేయను, జస్ట్ ఏంది మసాలా వేసినవా అని అంటూ ఉంటా. తలకాయ కూర మొన్నటి మాత్రం అంత టేస్ట్ రాలేదు కానీ ఈరోజు కూర బాగుంది. అదండి, ఓకేనా, బాయ్ అండి. అన్నీ మాట్లాడేశారు కదా నేను మీతో, మీకు అన్నీ చెప్పాను కదా.
ఏం మాట్లాడినా నేను మళ్ళీ వీడియో వింటాను కదా. నేను పిచ్చిదా పిచ్చోడా, నేను వీడియో వింటాను కదా ఇప్పుడే.
వింటావు ఎప్పుడు నువ్వు వినేది? నీకు అంత నీకు అంత టైం కూడా ఉంటుందా నీకు?
మరే అందరూ చెప్పే వరకు నేను వీడియో చూడండి. ఎక్కువ మూవీలు పెట్టుకుంటారండి, సినిమాలు అంటే ఇష్టం. అలాగే మా బుజ్జం, బెంగళూరు బుజ్జం కూడా నిన్న పవన్ కళ్యాణ్ సినిమా పెట్టారు.
అసలు నీ గురించి నేను నీ గురించి నేను ఏం చెప్పలేదు కానీ ఫీల్ అవ్వకు, మళ్ళీ మనసులో పెట్టుకుంటుంది,
నువ్వు చెప్ప, నేనెందుకు ఫీల్ అవుతా? అస్సలు నేను మనసులో ఏమీ పెట్టుకోను నేను.
ఏదో చెప్పిండంట సాజిద్ అని బాధపడుద్ది.
మరే బాధ నేనేం పన్ను. ఏంటంటే నేను నా ఏజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఏంటంటే యాభై వస్తే పుట్టుకు మనిపోతున్నారు తెలుసా. ఏ నిమిషానికి ఎలా ఉంటామో తెలియదు. అందుకు బతికి నాలుగు రోజులు హ్యాపీగా బతకాలి. అన్నవద్దా?
అయిపోయింది చాలు.
అవి దాంట్లో వేసి డస్ట్బిన్లో వేసి వేసి కంచం కడిగి ఇంకెందులో టాటాలు చెప్పడం కట్టు.
బాయ్ అండి.